ఎన్నికల దగ్గర రాగానే జగన్మోహన్ రెడ్డి ఒక బ్యాచ్ని తీసుకొచ్చాడు. అదే ఇన్స్టాగ్రామ్ బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ అనుకుందాం పోనీ. పెయిడ్ బ్యాచ్ అని ఎందుకంటున్నానంటే వీళ్ళు ఎన్నికల ముందు వరకు, అంటే ఎన్నికలు రాకముందు డైలీ వాళ్ళు చేసేది ఏంటంటే పెయిడ్ ప్రమోషన్స్. సరే, ఏదైనా ప్రోడక్ట్ ఉంటే ప్రోడక్టు, లేదంటే ఇంకో రకంగా ఉంటే ఇంకొక రకంగా, సినిమాలు ఉంటే సినిమాలు, ఏదో ఒకటి ప్రమోషన్ చేస్తూ ఉంటారు. అవి కూడా లేకపోతే బెట్టింగ్ యాప్స్ ప్రజలకు చాలా ప్రమాదకరం. అవి బెట్టింగ్ యాప్స్ అన్నమాట. అంటే వీళ్ళకి వచ్చే డబ్బుల కోసం ప్రజలు ఎలా పోయినా పర్వాలా, జనం ఎలా పోయినా పర్వాలా, వాళ్ళ జీవితం నాశనం అయిపోయినా పర్వాలా, వాళ్ళ అప్పుల పాలు అయిపోయినా పర్వాలా, వీళ్ళకి డబ్బులు వచ్చేస్తే సరిపోద్ది. ఈ బెట్టింగ్ యాప్స్ని తీసుకొచ్చి మళ్ళీ ఎంత చక్కగా చెప్తారనుకుంటున్నారు, నీకు ఎందుకు మేము ఉన్నాం కదా, ఈ బెట్టింగ్ యాప్లు ఇందులో డబ్బులు వేసి నీకు ఇరవై నిమిషాల్లో డబ్బులు వచ్చేస్తే మనం తిరిగి ఒకసారి. అలాగే శ్యామల, అంటే నేను శ్యామలని ఎందుకు తీసుకొచ్చానంటే ప్రత్యేకించి ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తుంది ఆవిడ. రాష్ట్రం, ప్రజలు, ప్రజల బాగోగులు, ప్రజల బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరో కూడా ఇలా మన డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయరు. శ్యామల గారు, మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల చాలామంది లక్షల్లో నష్టపోయారంట. మీ పైన లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి అని కింద మీరు ఏదైతే యాప్లో ప్రమోషన్ చేశారో ఆ కామెంట్ల రూపంలో పెడతా ఉన్నారు. అక్కడ మేము చదివాం. ముందు దాని సంగతి కూడా చూసుకోండి. గతంలో మీ భర్త అయినటువంటి వ్యక్తి పైన చీటింగ్ కేసు, ఒక కోటి రూపాయలు ఎవరో కోటి రూపాయలు ఎవరి నెత్తి మీద చెయ్యి వేసారని చెప్పేసి చీటింగ్ కేసు. సరే, యాంకర్ శ్యామల ఈవిడ ఒక్కరితే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు బెటాలియన్. వైజాగ్కి సంబంధించి ఒక లిల్లీ లిల్లీ పుట్టి కూడా ఒకడు ఉంటాడు, ఎంతే ఉంటాడు ఆడు, ఎంతే ఉంటాడు అది కూడా. బెట్టింగ్ యాప్లో ఓ పక్క నుంచి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూనే ఉంటారు, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఏదైనా ప్యాకేజ్ ఇస్తాడు అనుకో, ఏముంది మీకు వైజాగ్ రాజధానిగా వద్దా, మన వైజాగ్ వాళ్ళమే కదా, రాజధాని అంటే ఏమనుకుంటున్నారు మీరు, అది మాట్లాడడమే సరిగ్గా రాదు. ఆడు తెలంగాణలో ఒక కొంతమంది బెటాలియను, అలాగే ఏపీలో కొంతమంది బెటాలియను, వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేసి శుభ్రంగా వాళ్ళ జోబులు నింపేసుకొని ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి ప్యాకేజీ ఇవ్వగానే రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మంచి చేసాడు, మేలు చేసాడు, మేము మాత్రం మా ప్యాకేజీ కోసం రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాం, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేస్తామని. అందుకే నేను ఏమంటున్నానంటే ఇలాంటి వాళ్ళని చాలా దూరంగా ఉంచండి. వీళ్ళు చెప్పిన మాటలు అస్సలు నమ్మకండి. కేవలం వాళ్ళకు వచ్చే ప్యాకేజీ గురించి, ప్యాకేజే వాళ్ళకు పడేసే ముష్టి కోసం ఎంతకన్నా దిగజారిపోతారా వీళ్ళు అనడానికి ఉదాహరణ అనమాట. జగన్మోహన్ రెడ్డి ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని పూర్తి చేసేసాడంట. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తానో చూడండి ఒకసారి.
రాష్ట్రంలో ఎప్పుడు చూడని రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక కని విని ఎరగని ఘటనగా నిలిచిపోయింది. ఈ యాభై తొమ్మిది నెలల మీ బిడ్డ పాలనలోనే కాదా అని అడుగుతా ఉన్నా.
ఎక్కడన్నా ఇచ్చిన హామీలు ఇచ్చినట్టే ఉన్నాయి. పోలవరం అన్నావు, అమరావతి అన్నావు, ప్రత్యేక హోదా అన్నావు, విశాఖపట్నానికి రైల్వే జోన్ అన్నావు, ఏమైపోయింది? ఎక్కడిదక్కడే ఉంది. సిపిఎస్ రద్దు అన్నావు, మద్యపాన నిషేధం అన్నావు, ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఏ ఒక్కటే కూడా నువ్వు ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. మన ప్రధాన అజెండాలు అన్న ఇవి. పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ప్రత్యేక హోదా, విశాఖపట్నం రైల్వే జోను, మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, ఇవన్నీ కూడా మన ప్రత్యేక అజెండాలు. ఇవన్నీ కూడా మన ప్రధాన అజెండాలో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మనం ప్రధానంగా విమర్శలు చేసింది, హామీలు ఇచ్చింది వీటిపైనే. ఏమైపోయింది చెప్పు? సరే, ఇప్పుడు అమరావతికే వద్దాం. అమరావతిని నేను భయంకరంగా డెవలప్మెంట్ చేసేస్తాను ఎలా అని చెప్పేసి అని అడగమాకండి, నా బుర్రలో ఉంది అది, మామూలుగా ఉండదు. మరి అల్లాడిచ్చేస్తాను, రఫాడిచ్చేస్తాను, ఇంక ఊపిరి కూడా తీసుకోలేరు, దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ వేసేస్తాను, ఇంక అక్కడ ఎరగదీసేస్తాను అన్నావు. ఏమైంది? అధికారంలోకి రాగానే మూడు రాజధానులు అన్నావు. మూడు రాజధానులు కాస్త మూడేళ్ళు జరిగి లేదు లేదు మూడు రాజధానులకి వెళ్ళను, ఒకటే రాజధాని అని చెప్పేసి అని అన్నావు. ఇవాళకి మూడు రాజధానుల మీద బిల్లు లేదు, పాడు లేదు. ఎడుతున్నావు ఎందుకురా అంటే ఎగ్గొట్టున్నాను కన్నట్టు వెనకడికో సామెత ఉంది. ఎలాగా దీని అమరావతి అమరావతిని మనం పూర్తి చేయలేదు, మూడు రాజధానులు దానికి ముందుకెళ్ళలేదు, మభ్య పెట్టావంతే, అటు ఇటు కాకుండా చేసి మొత్తానికి ఆపేసావు, మొత్తానికి నాశనం చేసేసావు, అయిపోయింది. పోలవరం సంగతికి వద్దాం. నేను వస్తే యుద్ధ ప్రాతిపదికన ఏకంగా నిర్మించేస్తాను, ఇంకా ఏమీ లేదు. ఇరవై ఇరవై అంటే రెండు వేల ఇరవై కల్లా పూర్తి చేస్తా అన్నాడు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా పూర్తి చేస్తామని చెప్పేసి అని అనిల్ కుమార్ యాదవ్ చేత తొల్లగొట్టించు అసెంబ్లీలో. అయిందా? కాలే. మూడేళ్ళ తర్వాత మంత్రిని మార్చావు. అంబటి రాంబాబు వచ్చి ఏమంటాడో, హెచ్హెచ్ఏ ఇప్పుడు ఇప్పుడే అవుతావు, ఇప్పట్లో అయ్యే పని ఏం కాదు, అది ఎప్పుడు అవుద్దని చెప్పి అడగమాకండి, అది ఇప్పుడు కాదు ఎప్పుడో అవుద్ది అది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ నాకు అధికారం కట్టబెట్టేస్తే అప్పుడు చూద్దాంలే, అయిపోయింది. ఇంకా ప్రత్యేక హోదా గురించి చెప్పుకోవసరం లేదు. ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఇచ్చాను నాకు, ప్రత్యేక హోదాని తాడుకట్లు లాక్కొచ్చేస్తాను రోడ్డు అంటే బరబరా బరబరా బరబని. మనతో మామూలుగా ఉండదు, దేశం మొత్తం మన వైపు చూస్తుంది, మనం లాక్కుంటూ వచ్చేస్తా ఉంటేని. ఏమైంది? ఏం కాలా, అక్కడికి వెళ్ళి కాళ్ళ మీద పడడం తప్పితే మనం చేసింది సచ్చింది ఏమీ లేదు అక్కడ. మద్యపాన నిషేధం అన్నావు, బ్రాండెడ్ మద్యాలు అన్నింటిలో కూడా నిషేధించేసావు. మేము ఇంకా ఏదో అనుకున్నాం, మద్యపాన నిషేధం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా మద్యం లేకుండా చేసేస్తారులే అని చెప్పి అనుకున్నాం. బ్రాండెడ్ మద్యం నిషేధించేసి కల్తీ మద్యాన్ని ఏర్లే భరించేస్తున్నాం. అది కూడా మన సొంతమే, సొంత బ్రాండ్లు, సొంత కంపెనీలు, అవి కూడా మన నాయకులు ఇయే, మన బినామీలు అవన్నీ కూడా కంపెనీలు అన్నీ కూడా. రోజుకో బ్రాండు స్పెషల్ స్పెషల్ స్టేటస్ అందులోనే వచ్చేస్తుంది. తొమ్మిది గుర్రాలు అంటాడు, ఆరు గుర్రాలు అంటాడు, ప్రత్యేక హోదా అందులోనే వచ్చేది, అన్నీ అక్కడే వచ్చేస్తాయి టక్ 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 మని. దరిద్రమైన పరిపాలన, దాన్ని మించిన దరిద్రం ఇంకోటి లేదు. నీ పరిపాలన మించిన దరిద్రం ఇంకొకటి లేదు. మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతలా ఎవడో చేయలేదు బాబు. స్వాతంత్రం వచ్చిన తర్వాత నీ అంత దిక్కుమాలిన పరిపాలనకి ఎక్కడా చూడలేదు, ఎప్పుడు చూడలే. దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత దిక్కుమాలిన పరిపాలన ఎక్కడా చూడలేదు మేము.
ముఖ్యమంత్రి అయ్యో దేనికయ్యావా అంటే బటన్ నొక్కేస్తానంటే పండు ముసలమ్మని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టినా సరే బటన్ నొక్కేస్తా తెలుసా. అప్పులు చేయడమేగా, అప్పులు చేసి పనిచేయడమే కదా. రాష్ట్రానికైనా మన ఆదాయం పెంచామా? ఆ విధంగా ఏమైనా అడుగులేసాం మనం అసలు? అబ్బే ఇంక సొల్లు చెప్పాలి ఇక్కడ. కానీ ఇంకా గ్రాఫిక్స్ మాత్రం బాగానే డిజైన్ చేయించామన్నా. క్లియర్గా తెలిసిపోవట్లేదు, ఇక్కడ ఇక్కడ అదే కనబడుతుంది నాకైతే. ఇది గ్రాఫిక్స్ అని చెప్పి క్లియర్గా అర్థమైపోతుంది ఇక్కడ. ఇంకా మాట్లాడుతున్నాక మాట్లాడు.
ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా మనం గమనించింది ఏమిటి అంటే, ఎన్నికలప్పుడు మాత్రం అబద్ధాలు చెబుతూ మేనిఫెస్టో ఇస్తారు, ఆ తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే కాలం.
కానీ దరిద్రం ఏంటంటే అన్న, నువ్వు ఎన్నికలప్పుడు అబద్ధాలు చెప్తావు, మామూలుగా ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తావు. నిజం అంటే ఏంటో తెలియదన్న నీ నాలుగుకి, నీ నోటంట ఏ రోజు కూడా నిజం వచ్చిన పాపాన పాలా. నిజంగా చెప్తున్నాను మేమైతే. దీన్ని ఖండించకండి ఎవడోనాయి.
కానీ ఒక్క మీ బిడ్డ పాలనలో మాత్రమే మేనిఫెస్టోను ఒక బైబిల్గా, మేనిఫెస్టోను ఒక ఖురాన్గా, మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మళ్ళీ ఆ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజలకి ఆ మేనిఫెస్టోను మీరు చూపించి ప్రజల ఆశీస్సులు కోరుతా ఉన్న ప్రభుత్వం దేశ చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వమే అని కూడా.
ఆత్మ అట్లా మీ బిడ్డ మీ బిడ్డ అనమాకన్నా చాలా చిరాగ్గా చాలా చండాలంగా కూడా ఉంది. నీ సినిమా అయిపోయింది, ఇంక దుకాణం సర్దేయడమే నువ్వు. ఇంకా నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని బేదరపులు అరిచినా, ఎంత గొక్కెట్టి ఏడ్చినా జనం ఎవరో నమ్మే పరిస్థితుల్లో అయితే లేరు. అయ్య బాబు వద్దురా బాబు, ఆల్రెడీ ఇప్పటికే నాన్న సంకలం నాకేస్తున్నాం మనం. దరిద్రుడు వచ్చాడు కానీ వచ్చిన కానీ ప్రాణానికి సుఖం లేకుండా పోయింది. ఎందు ఏం చేస్తాడో ఎందుకు చేస్తాడో కూడా అర్థం కాకుండా ఉంటా ఉన్న పరిస్థితి. మళ్ళీ అధికారంలోకి వచ్చాడంటే కనుక మనం చచ్చిపోవాల్సిందే. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం బతకలేము, ఇంక రాష్ట్రం విడిచిపెట్టేసి వెళ్ళిపోవాలి అనే స్టేజీకి వచ్చారు. ఎన్నున్నా ఇంకొక నాలుగు రోజులు అన్నా, నాలుగు రోజుల తర్వాత నీ పేటు మారిపోద్ది. జూన్ నాలుగు తర్వాత నువ్వు ఇక్కడ ఉంటావో ఉండవో కూడా తెలియదు. ఇవాళ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు కానీ నువ్వు ఇక్కడ జూన్ నాలుగు తర్వాత నువ్వు ఇక్కడ ఉంటావో ఉండవో కూడా తెలియదు. ఇందాక ఒక వార్త వచ్చింది, లండన్ వెళ్తానికి మే ఇరవై ఐదున ఎప్పుడో లండన్ వెళ్తానికి పర్మిషన్ కావాలని చెప్పేసి అని అప్లై చేయడానికి చూస్తున్నాం అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. అది నిజమో కాదో తెలియదు.